నూతన సంవత్సరానికి ఆహ్వానం పలికే క్రమంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కరీంనగర్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం స్వయంగా క్షేత్రస్థాయిలో తనిఖీలను పర్యవేక్షించారు. కరీంనగర్లో 44 చోట్ల పోలీస్ పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. నగరంలోని ప్రధాన కూడళ్ల వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్టులను సందర్శించి వాహన తనిఖీలు నిర్వహిస్తున్న తీరును సిపి పరిశీలించారు. కరీంనగర్ 2 టౌన్ పోలీసులో సిపి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపితో పాటు ట్రైనీ ఐపీఎస్ సోహం సునీల్, ఇతర పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా పోలీస్ తరఫు నుంచి, కమిషనరేట్ పోలీస్ తరఫు నుంచి అందరికీ నూతన సంవత్సరాలకి చాలా చాలా శుభాకాంక్షలు. ఇప్పుడు టోటల్ 44 ప్లేసెస్ లో drunk and driving vehicle checking జరుగుతుంది. ఎక్కడైనా ఎలాంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగలేదు. పీస్ఫుల్ గా, సేఫ్ గా అందరూ సెలబ్రేట్ చేస్తున్నారు. పోలీస్ తరఫు నుంచి కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ లో పికెట్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ పార్టీ పెట్టడం జరిగింది. ఇది కాకుండా ప్రివెంటివ్ పెట్రోలింగ్ అన్ని సెన్సిటివ్ పాయింట్స్ మేము చేస్తున్నాము. ఎక్కడైనా పబ్లిక్ గెదరింగ్ ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ కూడా మన టీం డిప్లాయ్మెంట్ జరిగింది. దీంతో పాటు ఈవ్ టీజింగ్ ప్రివెంట్ చేయడానికి she team deployment కూడా జరిగింది. వరకు ఎలాంటి ప్రాబ్లం జరగలేదు.